ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వినాయక చవితి సందర్భంగా కార్యాలయంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బెల్లంపల్లి నియోజకవర్గంలో ప్రజలందరికీ వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ ఆశీర్వాదంతో బెల్లంపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందుతుందన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్థిరోభవాధీపదేవ్యై నమః. సకలోపచారార్థే నమస్కారాం సమర్పయామి. అయ్యా అగరబత్తులు కూడా తీసుకోండి ఒక నాలుగు దీపాలు వెలిగించండి. ఓం యజమానస్య విర్భిః. ఓం జ్యోతిష్కుతంద్రాదాదయామి, జ్వలంతింద్రాదాదయామి, భాషవతంద్రాదాదయామి, మహంతంద్రాదాదయామి. ఓం శ్రీమన్మహాదేవతాభ్యో నమః. సూచిత గ్రహ సర్వాఫల అధికార సిద్ధ్యర్థం అవాంఛిత మనోవాంఛిత. మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైనా సరే అది సంకల్పంగా మార్చుకొని ఆ గ్రహాలన్నింటి మీద వేసి నమస్కారం చేయండి. చుట్టూ ఉన్నటువంటి ఆ కలశం చుట్టూ ఉన్నటువంటి ఆ పోగుల పైన వేసి నమస్కారం చేయండి సార్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర.
ప్రత్యేకంగా గణేష్ మహారాజ్ వినాయక చవితి రోజున మన బెల్లంపల్లి క్యాంప్ ఆఫీస్లో ఈరోజు పూజ చేసుకునే అవకాశం ఇప్పించినందుకు యావత్ లక్ష డెబ్బై మూడు వేల మంది ఆశీర్వాదంతో ఇలా పూజ చేసి ప్రత్యేకంగా మన బెల్లంపల్లి సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేకంగా మొక్కి పెద్దలు గణపతి బాబా ఆశీర్వాదం ప్రతి ఒక్కళ్ళ మీద ఉండాలని మనస్ఫూర్తిగా ఈరోజు పూజ చేపించి నా ఎంబడున్న సీనియర్ మా కార్యకర్తలు, మా అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు అందరూ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తూ సుఖ సంతోషాలతో ఎల్లకాలం మనం బెల్లంపల్లి అభివృద్ధి కావాలని ఎప్పుడు మొక్కుతూ పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మా సోనియమ్మ తల్లి, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆశీర్వాదాన్ని మనం ఎల్లప్పుడూ కాపాడుకుంటూ ముంగట పోదామని ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున ప్రతి ఇంటింటికి శుభాకాంక్షలు, గణపతి శుభాకాంక్షలు అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. Thank you.